Welcome to J7TV news. సికింద్రాబాద్ RP రోడ్ టకర బస్తి లో అశోక్ వ్యామషాలా గణేష్ ఉత్సవ సమితి కమిటీ మెంబర్స్ గత 47 సంవత్సరాల నుండి ఇక్కడ గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఇక్కడి వినాయకుడు ముంబై, మహారాష్ట్ర వినాయకుడిలా దర్శనమిస్తున్నాడు. వినాయకుడిని దర్శించుకున్న కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ మరియు Congress party senior leader Kalva Sujatha మరియు Congress party senior leader D Nagender Raj మరియు చైర్మన్ మరియు అధ్యక్షుడు D Chandrakant, TMAA joint secretary Telangana film chambers D Prem Sagar మరియు యూత్ మెంబర్స్ పాల్గొన్నారు.
అందరికీ వినాయక చవితి నవరాత్రి శుభాకాంక్షలు. ఈ వినాయకుడు వచ్చేసి అశోక్ వ్యాయామశాల RP రోడ్ పాట్ మార్కెట్లో 47 సంవత్సరాల నుంచి మా పూర్వీకులు, మా నాన్నగారు కానీ, బస్తీవాసులే కానీ, మా అన్నయ్య ఫ్రెండ్సే కానీ, బస్తీలో ఉన్న ప్రతి ఒక్కరూ మాకు అన్నలాంటి వాళ్ళే. అందరూ కలిసి ఒక దృఢ నిశ్చయంతో మంచి సంకల్ప బలంతో అప్పటి నుండి కొన్ని కొన్ని ఏళ్ళ నుంచి, అంటే 47 సంవత్సరాలు అంటే ఇప్పుడు అంటే మధ్య మధ్యలో ఎట్లా అంటే కొన్ని గ్యాప్స్ వచ్చినాయి. టోటల్ మేము పెట్టిన కార్యక్రమాలు 47 ఇయర్స్. ఇక్కడ వచ్చేసి 94లో స్టార్ట్ చేసినాం. అంతకుముందు ఇక్కడనే పెట్టినుండే మా అన్నయ్య వాళ్ళు కానీ, మా నాన్నకు సంబంధించిన వాళ్ళ ఫ్రెండ్సే కానీ, ఇక్కడ సీనియర్సే కానీ, అట్లా అన్నీ ఇంక్లూడింగ్ చేసి 47 ఇయర్స్ ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. సో దాన్ని బట్టి అది దృష్టిలో పెట్టుకొని మేమందరం కలిసి ఒక మంచి ఈ సేవాభావంతో ఈ పబ్లిక్ ఫెస్టివల్, ఇది స్టేట్ ఫెస్టివల్. ఇక్కడ డైలీ 40 నుండి 50 వేల మంది ప్రతిరోజు సాయంత్రం 4 o'clock నుండి నైట్ 1 o'clock దాకా పబ్లిక్ అవుట్స్కర్ట్స్కి కానీ వేరే వేరే స్టేట్స్లోకి వెళ్ళి కూడా రావడం జరుగుతుంది. ఒక వాళ్ళకి ఏ విధంగా ఈ వినాయకుడి దర్శనం కల్పించాలో అది దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా మేము సెట్నే కానీ వినాయకుడినే కానీ వాళ్లకు వచ్చే భక్తులకి తీర్థ ప్రసాదాలే కానీ, ఇంకా వేరే ఇక్కడ స్టాఫ్కే కానీ డైలీ డైలీ ఒక 400-500 మందికి అన్నప్రసాదము, దాంతోపాటు ప్రసాదాలు, దాంతోపాటు సెక్యూరిటీ కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా చాలా బాగా అద్భుతంగా మాకు సహకరిస్తున్నారు. చెప్పండి.
ఏ ఫండ్స్ ఏమన్నా కలెక్ట్ చేస్తారా?
అంటే ఫండ్స్ అనేది ఒక టీం ఉంది, మాది ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో నేను డిఎం కన్స్ట్రక్షన్స్ ప్రొపరేటర్ని. అంటే నా త్రూ కానీ, మా అన్నదమ్ముళ్ళే కానీ, మా ఫ్రెండ్సే కానీ, కొంతమంది మార్కెట్ వాళ్ళ కానీ అందరూ కూడా చేస్తాం. దగ్గర దగ్గర ఇది చాలా పెద్ద ఎత్తున ప్రాజెక్ట్ లాంటిది. ఇది కూడా ఇన్ని వేల మందికి
అంటే ఇయర్ ఇయర్ వినాయకుడు ఛాన్సెస్ ఏముంది?
అంటే అట్లాంటిది ఏం లేదు. ఒక సెంటిమెంట్ ఏంటంటే ఇక్కడ మేము మూల విరాట్ అంటే మూల విరాట్ ఉత్సవ విగ్రహము పెద్ద వినాయకుడు. వాస్తుపరంగా చిన్న వినాయకుడిని అప్పట్లో వాళ్ళు డైరెక్షన్ ఇచ్చారు. అంటే వేద పండితులు కానీ పురోహితులు వాళ్ళ వాళ్ళ అనుభవంతో వాళ్ళ డైరెక్షన్స్తో ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. ఓ సెంటిమెంట్ ఏంటంటే ఇక్కడ మొక్కుకుంటే ఎవరికైనా పనులు అవుతాయని సెంటిమెంట్. సో అదే మేము కూడా అప్పటి నుండి అదే ఫాలో చేసుకుంటూ వాళ్ళు ఏ విధంగా చూపించారో అదే విధంగా ఫాలో అప్ అవుతున్నాం మేము.
47 సంవత్సరాల కింద అయితే నేను చిన్నపిల్లనున్నా. అప్పుడు ఒక చిన్న యాంగ్జైటీ ఉంటుండే నాకు చిన్నప్పుడు. జనరల్గా నేను మా ఇంట్లో బయటకు వెళ్ళడాలు అవన్నీ మాకు కొంచెం ట్రెడిషన్ ఎక్కువ ఉండి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళబోతున్నాను. కానీ మా నాన్నగారు చేయబట్టి తొలుకొని నిమజ్జనాలకి కానివ్వండి, ఇలాంటి మండపాల దగ్గర మాత్రం వినాయకుని సందర్శనార్థం తీసుకొని వెళ్తుండే. కానీ నేను అప్పుడైతే చిన్నగా ఉన్నా, ఇక్కడికి రాలేదు. కానీ నాకు తెలిసి మా సోదరుడు పరిచయం అయినప్పటి నుంచి, నాగేంద్రరాజు సోదరుడు పరిచయం అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము ఈ వినాయక మండపాన్ని సందర్శిస్తున్న భగవంతుడి ఆశీర్వచనాల్ని దగ్గర ఉండి బ్రాహ్మణుల చేత ఇప్పిస్తున్నటువంటి సోదరుడికి మంచి జరగాలని, అలాగే ఈ మంటపంకి వచ్చి అందరూ కూడా దర్శించుకున్నటువంటి ప్రతి ఒక్క భక్తులకు కూడా అన్ని విధాల మంచి జరగాలనే కోరుకుంటాము. విఘ్నేశ్వరుడు అంటేనే విఘ్నాలను తొలగించేటటువంటి ఈ 9 రోజుల పూజా కార్యక్రమము సంవత్సరం పొడుగునా ఎవరికి ఎలాంటి విఘ్నాలు కలగకుండా పాడి పంటలు చల్లగా చక్కగా పండి ఆరోగ్యాలు బాగా ఉండి అన్ని విధాల భగవంతుడు చల్లగా చూడాలని ఈ నవరాత్రి మరి వర్షాకాలంలో వచ్చేటటువంటి ఎన్ని వర్షాలు వచ్చినా కూడా మండపాలు బయట మండపాలను కాపాడుకుంటూ వినాయకుడిని కాపాడుకొని ఇంత పెద్ద వర్షంలో కూడా ఇంత మంచి మంటపాలని, వేలాది మంటపాలని తయారు చేసినటువంటి ఈ వర్గాలన్నీ అంటే ఎవరెవరైతే టీంలు తయారు చేస్తారో వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఓర్పుతో ఉదయం నుంచి రాత్రి వరకు చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలు హైదరాబాద్లో కూడా ప్రతి మంటపానికి ప్రభుత్వం స్పెషల్గా సెక్యూరిటీని అరేంజ్మెంట్ చేసింది. నిమజ్జనానికి కూడా ఎప్పుడు గతంలో ఎప్పుడు కూడా చూడనటువంటిది అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసింది. ఇక్కడ వచ్చి భగవంతుడి ఆశీర్వాదం తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చల్లగా చూడాలని, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ప్రాణిని కూడా భగవంతుడు చల్లగా చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు చూసుకున్నట్టయితే కవిత రాజీనామా లెటర్ ఉన్నది.
ఇక్కడ ఎందుకు ఇది కూడా ఇబ్బంది కలగకుండా పోలీస్ వ్యవస్థని పూర్తిగా పటిష్టం చేసి అన్ని మంటపాల దగ్గర పోలీస్ వ్యవస్థని, రేపు జరిగే నిమజ్జనంలో కూడా అన్ని విధాల ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇలాగే ఇది ఈరోజు సనత్ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మన పాట్ మార్కెట్లో గత 47 సంవత్సరాలుగా నాగరాజ్ అన్న ఇప్పుడు అంతకుముందు వాళ్ళ నాన్నగారి చేత ఇంత పెద్ద వినాయకుడిని, మరి ఎన్ని ఫీట్లు అన్నది 17 ఫీట్ల వినాయకుడిని ఈరోజు మనందరినీ కూడా దర్శించుకోవడానికి ఇంత పెద్ద వినాయకుడిని బాంబేలో స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చాలా బాగుంది చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉన్నటువంటి వినాయక స్వామిని ఇక్కడ ఏర్పాటు చేసి చుట్టూ కూడా చూస్తున్నాం మనము. ఈ చుట్టూ దశావతారాలని అలాగే మంటపం కూడా ఎంచక్కగా మనం ఎక్కడో పెద్ద దేవాలయంలో కూర్చునేటటువంటి కాన్సెప్ట్ తీసుకొని వచ్చి తయారు చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా నేను వస్తున్నాను. ప్రతి సంవత్సరంలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మంటపాలను తయారు చేస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఏ మంటపంలో కనపడింది ఎదురుగుండా ఇంకో చిన్న వినాయకుడిని పెట్టి ఒక బ్రాహ్మణుడి చేత వచ్చిన వాళ్ళందరికీ కూడా పూజా కార్యక్రమాలు ఈ 9 రోజులు జరిపించే విధంగా చక్కగా చూసుకుంటూ దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నటువంటి నాగరాజు అన్నకి వ్యాపార పరంగా అభివృద్ధి జరగాలి, రాజకీయ పరంగా కూడా మంచి అభివృద్ధి చెంది మంచి పదవి త్వరలో లభించాలి. ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు త్వరగా గుర్తించి పదవిని కూడా లభించాలనేది భగవంతుడిని, ఆ వినాయకుడిని నేను కూడా సొంత సోదరులాగా కోరుకుంటున్నాను. ఎయిర్ప్లేన్లు లేవు, సొంత హెలికాప్టర్లు లేవు, సొంత టీవీ ఛానళ్ళు లేవు, సొంత పేపర్లు లేవు. మా అంత రిచెస్ట్ పార్టీ కాదు. వాళ్ళిద్దరు ఇప్పుడు అందరు ప్రయాణికుల్లాగా వాళ్ళిద్దరు కూడా అందులో ప్రయాణం చేసి ఉంటారు. అలాంటిది తీసుకొని వచ్చి ఆడ కలిపి ఎవరైనా ప్రయాణికుల మధ్యలో కూర్చొని 2 గంటల ప్రయాణం లోపలే మొత్తం రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసేసి కేసీఆర్ని అటు చేసి ఇటు చేసి కవితను టార్గెట్ చేసి వీళ్ళిద్దరికి మీద ఉన్నటువంటి కేసుల్ని విత్డ్రా చేసుకొని వాళ్ళిద్దరికి ఏం బురద అంటకుండా రేవంత్ రెడ్డి చూసుకునేట అంత చర్చలు జరుగుతాయా చెప్పండి నాకు.
ఇప్పుడు కాళేశ్వరం
అసలు ఆమె ఏదో వచ్చింది మాట్లాడుతుంది కాబట్టి కవిత వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడని వాళ్ళ వర్గం వాళ్ళు కొంత అపోజిషన్ వాళ్ళు మాట్లాడతారు. కవితనేమో హరీష్ రావు సంతోష్ రావు వెనకాల ఉన్నాడు రేవంత్ రెడ్డి అంటారు. ఎవరు వెనకాల ఎవరున్నారో మాకు తెలుస్తలేరు. వీళ్ళందరి వెనకాల ఫామ్ హౌస్లో కూర్చున్న కేసీఆర్ ఉండొచ్చు. ఇదంతా పనికి మళ్ళీ లొల్లి. ఈ పంచాయతీని మాకెందుకు రుద్దుతున్నారు? ప్రజాపాలనలో ప్రజలకు చేసేటటువంటి పనులు చాలా ఉన్నాయి. మేము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. ఇంకా 3 సంవత్సరాల పరిపాలన చల్లగా చక్కగా నిర్విఘ్నంగా జరగాలని విఘ్నేశ్వరుని కోరుకుందాం. ఆ పెంట మాకెందుకు రుద్దుతుర్రు? ఆల్రెడీ 2023 డిసెంబర్ 3వ తారీఖున ఆ పార్టీని బొందబెట్టిండ్రు ప్రజలు. మళ్ళా బొందల పడుకున్న శవాల్లాగా ఉన్నటువంటి ఆ పార్టీని లేపి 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 ఎందుకు కదిలిస్తుర్రు?
ఇప్పుడు మేడిగడ్డ
వాళ్ళ పంచాయతీ వాళ్ళది. మేడిగడ్డ లేదు, సుందిళ్ళ లేదు, అన్నారం లేదు, ఏమీ లేవు అని కుంగిపోయినాయి.
ఇప్పుడు కేటీఆర్ అంటుండు మనకు పాత రోజులు వచ్చినాయి చేసినాయి. దీని వెనుక సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, హరీష్ రావు ఉన్నారు, వీళ్ళదే కుంభకోణం అని అంటారు. దీనిపైన
సందెట్లే సడమి అని మమ్మల్ని ఎందుకు కలుపుతుర్రో మాకు అర్థమవుతలేదు. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని దేవుని మండపాల దగ్గర ఉన్న నేను ఏమి తిట్టడాలు బూతులు మాట్లాడొద్దు వద్దు అనుకుంటున్నా. కానీ కవితమ్మ చేస్తున్నటువంటి వికృత చేష్టలు, వాళ్ళ కుటుంబంలో ఏర్పడినటువంటి ఆంతర్యాలు అంటే పంపకాలల్లో, ఆస్తుల వ్యవహారాలలో ఏర్పడినటువంటి డిఫరెన్సెస్ని వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఆ బాధలో మమ్మల్ని ఎందుకు భాగస్వామ్యం చేస్తున్నారు? రేవంత్ రెడ్డికి పని నెత్తి నిండా పని ఉన్నది, 16 గంటలు చేసినా టైం సరిపోతలేదు. ఈ పనికి మాలిన వాళ్ళ చుట్టూ తిరగడానికి ఆయనకి ఏమైనా పని పాట లేదా? ఆయన వెనకాల, వాళ్ళ వెనకాల రేవంత్ రెడ్డి ఎందుకు ఉంటాడు? ఆయన ముఖ్యమంత్రి ఉంటే గింటే ముంగలు ఉంటాడు, వాళ్ళ వెనకాల ఎందుకు ఉంటాడు?
ఢిల్లీకి పోయేటప్పుడు కలుసుకుని పోయేటప్పుడు మాట్లాడుకున్నారు అన్నట్టు.
ఢిల్లీకి పోయేటప్పుడు ఏరోప్లేన్లో ఏమైనా పవన్ కళ్యాణ్ సినిమానా ఏంది? స్టేషన్ కాల్ చేయని కానీ పుసుకుమని అందరు వెళ్ళిపోరికి ఏరోప్లేన్లో హరీష్ రావు రేవంత్ రెడ్డి ప్రయాణం చేస్తారంటే మిగతా ప్రయాణికులను అందరినీ తీసేసి వాళ్ళిద్దరిని ఏరోప్లేన్లో పంపేరికి ఏమైనా కేసీఆర్ జొంత ఏరోప్లేన్ అది మాకేం లేదయ్యా. మేము 140 సంవత్సరాల నుంచి మా కాంగ్రెస్ పార్టీ అన్నీ పంపించేసినాము, ఆల్రెడీ అసెంబ్లీలోనే పాస్ చేసినాము, సిబిఐకి అప్పచెప్పినాము. వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటారో చూడాలి. ఆల్రెడీ 665 పేజీల నివేదిక మా దగ్గర ఉన్నది. ఆ నివేదిక మా దగ్గర వాళ్ళు రేపొద్దున సిబిఐ వాళ్ళు తప్పు చెప్పినా కూడా మా దగ్గర ఆల్రెడీ 665 పేజీల నివేదిక ఉన్నది. కేంద్రం తేల్చాల్సిన పని కేంద్రం చేస్తుంది, చెయ్యకపోతే రేపొద్దున దానికి ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మా మీద
జిహెచ్ఎంసీ బిల్లు పాస్ అయింది కదా మేడం, దీని మీద మీ జిహెచ్ఎంసీ బిల్లు పాస్ అయింది కదా, GHMC municipality bill pass అయింది కదా, మరి పాత రోజుల్లో చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీ.
GHMC సోయలేనోడు మాట్లాడితే నేను మండపం దగ్గర నిలబడ్డా, ఇక నాకు మళ్ళా మళ్ళా చెప్పిపియకి ఇవన్నీ మాటలు. సోయలేనోడు కేంద్రం ఇవ్వాల్సినటువంటి యూరియాని తీసుకొని వచ్చి కాంగ్రెస్ మీద రుద్దుతే ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదని బీజేపీ వాళ్ళు కేంద్రం నుంచి మాకు ఇస్తలేరు. వాళ్ళ కుళ్ళు, వాళ్ళ ఈగో, వాళ్ళకు ఉన్నటువంటి తిక్క అన్నీ మా మీద చూపిస్తున్నారు కేంద్రం వాళ్ళు. అంతెందుకు రఘునందన్ రావు చెప్పింది చెవులల్లా శీషం పోసుకున్నాడా కేటీఆర్? ఇంకెవరో మాట్లాడారు కదా ఇద్దరు ముగ్గురు, ఈటల రాజేందర్ వాళ్ళు వీళ్ళు కూడా అందరూ మాట్లాడిండ్రు. కొంచెం ఆలస్యమైంది, మీరు తొందరపడకండి, ఇస్తాము అని టీఆర్ఎస్ వాళ్ళకే వాళ్ళు చెప్పిర్రు. మీరు ఎందుకు మధ్యలో వస్తుర్రు, ఇది చైనా నుంచి రావాలి అని వాళ్ళే చెప్పిర్రు. ఇందులో మా ప్రమేయం ఏమున్నది? మేము అడిగినటువంటి యూరియా ఇవ్వాల్సినటువంటి బాధ్యత కేంద్రం ఉన్నది. 2,92,000 టన్నుల యూరియా మాకు ఇంకా బాకీ ఉన్నారు. ఆ ఇవ్వాల్సినటువంటి యూరియా ఇస్తే మేము తెలంగాణ ప్రజలకు, రైతులకు ఇచ్చుకుంటాము. దాంట్లో తప్పు చేసింది బీజేపీ అయితే ఏడిసి వస్తుంది మా మీద. మీరు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఇంత పంట పండలేకుంటే, ఇంత యూరియా అవసరం లేకుంటే, ఈరోజు దేశంలోనే మొట్టమొదటి స్థానంలో తెలంగాణ ఉన్నది. రైతులకు పంటలు పండాలని మేము కోరుకుంటున్నాము. ఆ రైతు పండించిన ప్రతి గింజ ప్రభుత్వం కొనాలని మా ఆశయము, ఆకాంక్ష, రైతుల ఇష్టం కూడా. ఆ పనిలో మేమున్నాం కానీ యూరియా ఇయ్యలేదు, చెప్పులు పెట్టాల్సి వచ్చింది, చెప్పు తీసుకొని మిమ్మల్ని కొట్టాల్సి వచ్చింది అంటే ఎందుకుంటిగా పనిలేని మాటలు.
ఇప్పుడు అసెంబ్లీ
47 సంవత్సరాల నుంచి వినాయక ప్రతిష్టాపన జరుగుతుంది. విసర్జన కూడా 47 ఇయర్స్ నుంచి చేస్తున్నాం ఇక్కడ. అట్లాగే కలశ నిమజ్జనం కూడా, కలశం సెపరేట్గా 20 సంవత్సరాల నుంచి కలశం సెపరేట్గా తీసుకుపోయి జీవనదిలో నిమజ్జనం చేస్తాం ప్రతి సంవత్సరం కూడా. అయితే వచ్చిన భక్తులకు ఓ నమ్మకం, ఈ వినాయకుడి దగ్గరికి వచ్చి పూజలు అందుకొని పోయిన వాళ్ళకి అందరూ శుభకార్యాలు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ వినాయకుడి మీద చాలా నమ్మకం. ప్రతి భక్తుడు కూడా భక్తితోటి ఇక్కడ భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకునే దినాలు చాలా ఉన్నాయి. విఐపీలకు కూడా వాళ్ళు వచ్చి వాళ్ళు ప్రమోషన్లు అంటే ఓ ఎమ్మెల్యేలుగా వచ్చి మంత్రులుగా కూడా అయిన సందర్భాలున్నాయి. కాబట్టి వినాయకుడు ప్రతి ఒక్క విఐపీ కూడా ఇంట్రెస్ట్గా వస్తారు వాళ్ళంతలో వాళ్ళు. చాలా
అంటే విఐపి వచ్చినప్పుడు ఫండ్స్ ఏమన్నా ఇస్తారా మీకు అట్లా మీరు?
ఫండ్స్ ఎవ్వరు ఏమి ఇయ్యరు, అంతా మాకు మేము వాలంటీర్గా మేము మ్యాక్సిమంగా మేము ఇది చేసుకుంటాము. డివోటీస్ వాళ్ళంతలో వాళ్ళు వచ్చేటోళ్ళు ఇచ్చేటోళ్ళు ఇస్తారు.
అంటే 20 సంవత్సరాల నుంచి పెడుతురు కదా, అంటే చిన్న నుంచి 47 సంవత్సరాల నుంచి మీరు పెడుతురు కదా, 47 సంవత్సరాల నుంచి చిన్న సైజు నుంచి ఇప్పుడు ఎంత?
అసోసియేషన్ 47 సంవత్సరాల నుంచి, అప్పుడు చిన్న సైజు నుంచే స్టార్ట్ అయింది. ఈ 18 ఫీట్స్ ఇప్పుడు
ఓకే. అంటే నెక్స్ట్ ఇయర్ అట్లా పెరిగే ఛాన్సెస్?
లేదు ఎట్లా అంటే అక్కడ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి పోవాలి కదా, అక్కడ ప్రాబ్లం కావద్దు.
అవునవును.
కాకపోతే ఇంకా డెకరేషన్లో కొద్దిగా మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటాయి. మండపం ఇదే కానీ వినాయకుడిది కొద్దిగా ఆకారము, అలంకరణ, వేరే సైడ్లో ఉన్న దేవతామూర్తులు, మన పురాణాలు ప్రతి సంవత్సరం కూడా మన పురాణాలను బేస్ చేసుకొని మహాభారతము, శివపురాణము, మనకు అద్వైతం ఏదైతుందో పురాణాల అట్లా ఘటాలను కూడా ఇది చేసుకొని పెడతాము.
ఇప్పుడు సికింద్రాబాద్ అయితే ఇప్పుడు మనకు అనుకుంటే మన బోనాలు ఒకటి, వినాయక చవితి ఒకటి.
అవును అవును.
నువ్వు చూసుకున్నట్టయితే బోనాలు వినాయక చవితికి మీ 47 సంవత్సరాల నుంచి మీరు ఇదే ప్లేసా సేమ్ మళ్ళీ?
ఈ ప్లేస్ కాదు, లోపల ఉండే ఓ 28 సంవత్సరాల నుంచి ఇక్కడ పెట్టడం చేస్తున్నాం. అంతకుముందు లోపల అక్కడ పెట్టినాము, పెద్ద వినాయకుని కూడా ఇన్కన్వీనియన్స్ అయింది మాకు. కాబట్టి పబ్లిక్ అందరూ లే ఇక్కడ పెడదాము, ఇక్కడ అందరికీ కన్వీనియన్స్ ఉంటుందని చెప్పి భక్తులందరూ కోరినందుకు, కమిటీ మెంబర్స్ అందరూ కోరినందుకు ఇక్కడ తీసుకొచ్చి పెట్టినాము, అందరి ఆలోచన తీసుకొని.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు అశోక్ వ్యాయామశాల వారు ఏర్పాటు చేసిన టక్కర్ బస్తీలో గణేషుని మండపం దగ్గర గణేషుని దర్శించుకోవడం, వారి ఆశీర్వాదం తీసుకోవడం, యావత్ తెలంగాణ రాష్ట్రంకు అన్ని విధంగా మంచి జరగాలి, రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి బాటలో నడవాలని ఏ విధంగా అయితే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు అవన్నీ సఫలించాలి. అన్ని క్రీడాకారులు కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరూ మేలు జరగాలని వారి ప్రయత్నంలో అన్నీ మంచి జరగాలి. రాష్ట్రం అన్ని విధంగా దేశంలో ప్రపంచంలో నంబర్ 1గా మారే విధంగా ముందుకు సాగాలని ప్రార్థించడం జరిగింది. ఇక్కడ స్థానికులు సుమారు 47 సంవత్సరాల నుంచి ఈ యొక్క మండపం ఏర్పాటు చేయడం, ఇక్కడ భక్తులు ఇప్పుడు హైదరాబాద్ నుంచే కాదు తెలంగాణ రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ దర్శించుకోవడం, వీళ్ళు కూడా మంచి ఏర్పాట్లు చేయడం, పోలీస్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు అందరూ బాగా ఏర్పాటు చేసినందుకు వారికి కూడా అభినందన తెలుపుతూ, ఇదే మాదిరిగా భగవంతుడు అందరికీ ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించి ఈ భూమి నుంచి ఈ రాష్ట్రం నుంచి చెడుని తొలగించాలని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం, అభివృద్ధి బాటలు నడుస్తుందని తెలంగాణ ప్రజలు ఏదైతే ఆకాంక్షించారో ప్రతి ఒక్కరూ బంగారు తెలంగాణలో భాగస్వామ్యం కావాలి, ఒక కుటుంబం కాదని ఈ సందర్భం తెలుపుతుంది.
కరెక్టే అన్న. ఇప్పుడు మనకు ఎమ్మెల్సీ ఎలాగా కవితది రాజీనామా చేసింది కదా, మరి దాని మీద మీది?
అది వారి పార్టీ కాబట్టి వారి అంతర్గత విషయాలు. ఒక విషయం అయితే చెప్పగలుగుతా, వారు ఆ పార్టీలు ఉండే వారి కుటుంబ సభ్యులు కాబట్టి తనకు పూర్తి స్థాయిలో కాళేశ్వరంలో ఎంత అవినీతి జరిగింది, ఎన్ని కుంభకోణాలు జరిగింది అని వారికి పూర్తిగా అవగాహన ఉంది. ఈరోజు తన ప్రెస్ మీట్లో కూడా పూర్తి స్థాయిలో ఏ విధంగా అక్రమాలు జరిగింది, ఏ విధంగా అయితే దాంతో దోచుకున్న ధనాన్ని ఎక్కడెక్కడ మళ్లించురు, ఎవరెవరు అధికారానికి ఏ విధంగా పన్నం చేశారు అనేది కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ నష్టం చేకూర్చే విధంగా ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే, కొత్త రాష్ట్రం పెడితే తెలంగాణలో ఉన్న ప్రజలందరూ బాగుపడతారు అనుకోరు, కానీ కేవలం ఒక కుటుంబమే బాగుపడ్డది. మన రాష్ట్రంలో ఉన్న సంపదనంతా కాళేశ్వరంకు మళ్లించి కమిషన్ల పేర్లతో కమిషన్లు తీసుకొని నష్టం చేశారు. మనకందరికీ తెలుసు, సుమారు 35,000 కోట్లతోటి ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి 1,20,000 కోట్లకు తీసుకెళ్ళిర్రు. అంటే డబుల్ పర్సెంట్ ఎక్కువ అయ్యే విధంగా ఆ బడ్జెట్ని తీసుకుపోవడం అంటే ముందు ప్లాన్ చేసినప్పుడు 35,000 కోట్లు ఎక్కడ, 1,00,000 కోట్ల పైన బడ్జెట్ ఎక్కడ, అయినా కానీ దాంతో వచ్చే నీళ్ళు కూడా రాలేదు, ఎవరికి మేలు జరగలేదు. మేడిగడ్డ కూడా పరిస్థితి ఏంది మనకందరికి తెలుసు. అంటే వారి ఆలోచన అంత ప్రజాధనం దోచుకోవాలనుకున్నారు. అందుకే ఈరోజు ప్రజలు వారిని అక్కడ తిరస్కరించారు. ప్రజలందరూ వారికి ఈరోజు ఏదైతే వాళ్ళు బాధపడతారో వాళ్ళందరూ శాపం ఇచ్చి వాళ్ళ కుటుంబం అందరికీ నష్టం జరిగింది ఉంది.
అంటే రేవంత్ రెడ్డి గారు హరీష్ కేటీఆర్ గారు కలిపి చేసి కుమ్మక్ చేసిర్రు అని అంటుంది ప్రెస్ మీట్లో. దాని మీద మీరు
ఎవరైనా ఏమైనా మాట్లాడొచ్చు, కానీ మాకు మా ముఖ్యమంత్రి గారికి వారి అవసరమే లేదు. ప్రజలే తిరస్కరించారు, వారు ఈ రాష్ట్రానికే ఏ విధంగా అవసరం లేదని వాళ్ళు డిసిషన్స్ ప్రజలు ఇచ్చిర్రు. ఇప్పుడు మొన్న కాళేశ్వరం సిబిఐకి ఇచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ప్రతి చౌరస్తాలో, ప్రతి చాయ్ బండి కాడ, ప్రతి షాప్ల కాడ ఇదే చర్చిస్తున్నారు. వీరు ఎంత మోసం చేసిర్రు, ఎంత అన్యాయం చేసిర్రు ఈ ప్రజలకని ప్రతి ఒక్కరు గుర్తించారు. కాబట్టి
కేటీఆర్వి పాత రోజులు వచ్చినాయి, మనకి యూరియావి దొరుకుతలేదని కేటీఆర్వి అంటున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు పాత రోజులు వస్తున్నాయి. ఇప్పటికీ అదే యూరియా గురించి లైన్ ఉంటుంది, దాడి చేస్తున్నారు. సిద్దిపేటలో రీసెంట్గా దాడి అయింది అనేసి
వారంతా ఇప్పుడు వాళ్ళకి జరుగుతున్న నష్టాన్ని ఏ విధంగా మళ్లించాలనే ప్రయత్నం కానీ ఎంత ప్రయత్నించినా కూడా ప్రయత్నం విఫలమే తర్వాత తప్పితే వారికి జరిగేది ఏం లేదు.
thank.
తమ్ముడు, మీడియం మీడియం.
बोलो गणेश महाराज की।
వక్రతుండ శూర్పర్ణ హిరంబస్కందపూర్వజః తాని కాని పాపాన్ని జన్మాని కృతాని జాతాని దాని ప్రణశన్య ప్రదక్షిణం పదే పదే పాపహం పాపకర్మాహం పాపాత్మ పాపసంభవః రాహిమాం కుర్మగాదేవ శరణాగతవత్సల అన్యథా శరణన్నాసి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణ.
చంటి కిరణ్ జరుగుమా చంటి.